హలో ఎవ్రీవన్, ఈరోజు ఎంతో టేస్టీ యమ్మీ అరటికాయ మసాలా కర్రీ సూపర్గా ఉంటుంది. అరటికాయ టమోటా కర్రీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. అండ్ అరటికాయ అయితే పొట్టు అయితే తీసి ఇలా కట్ చేసుకోండి. నేనైతే ఇలా పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. మనం ఏ సైజు ముక్కలన్నా చాలా తొందరగా ఉడికిపోతుంది. అండ్ చిన్న చిన్న ముక్కలు ఒక వాటర్ తీసుకొని అందులో పసుపు అయితే యాడ్ చేసుకొని అరటి ముక్కలు అందులో వేసుకోండి. చేతికి ఆయిల్ పెట్టుకొని ముఖ్యంగా అండి, ఎప్పుడు కూడా జిగురులా అంటుకుంటుంది కదా అరటికాయ, అలా అంటుకోకూడదంటే. అండ్ పసుపు వేసామనుకో వాటర్లో చూసారా ఇలా ఇరిగిపోయినట్టు అయిపోయింది కదా, అట్లా అయ్యి ఆ ముక్కలు అయితే కందిపోవు అనమాట. అండ్ కడాయి పెట్టి మూడు స్పూన్లు అయితే ఆయిల్ వేసి అండ్ ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టేసుకున్న పక్కన అవి కూడా యాడ్ చేసేయండి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి కొత్తిమీర కరివేపాకు నాలుగు రెబ్బలు అయితే వేసుకున్నాను. కొంచెం ఆవాలు అండ్ పచ్చెనపప్పు కొంచెం కొంచెంగా వేసుకున్నానండి. అవి కూడా పోపుకి అనమాట. ఈ పోపులు వేయడం వల్ల కొంచెం టేస్ట్ బాగుంటుందన్నమాట. ముఖ్యంగా ఈ పోపుల వల్ల అరటికాయ కూర చాలా బాగుంటుంది. అండ్ అరటికాయ ముక్కలు పక్కన పెట్టుకున్నాం కదా, అవి తీసి అయితే ఇందులో మనం ఆనియన్స్ అయితే వేగిపోయాయి కదా, ముందు టమాటా వేయకూడదు. టమాటా వేయకుంటే వేస్తే ఇది అయితే కుక్ అయిపోతుంది మంచిగా. అరటికాయ ముక్కలు అయితే మంచిగా కుక్ అవుతుంది. టమాటా వేస్తే అరటికాయ ముక్కలు తొందరగా కుక్ అవ్వండి, లేట్ అవుతుంది. ముందు ఎప్పుడన్నా కర్రీలో అయితే టమాటా ఎప్పుడు ముందు టమాటా వేస్తాం కదా ఇందులో, అలా తర్వాత ఆనియన్స్లో సాల్ట్ వేస్తాను కదా ఇప్పుడు నేను. సాల్ట్ లాస్ట్ వరకు అరటికాయకి వేయకూడదండి, సాల్ట్ వేస్తే ఉడకదు. ఒక బంగాళదుంపకి అండ్ అరటికాయకి సాల్ట్ ముందేసామంటే ముక్క ఉడకదండి, గట్టిగా ఉండిపోతుంది. సాల్ట్ మాత్రం ఉడికే వరకు వేయకూడదండి, లాస్ట్ వరకు సాల్ట్ వేయకూడదు, చాలా తొందరగా కుక్ అయిపోతుంది. అలా అయితే సాల్ట్ వేసారంటే చాలా లేట్ అవుతుంది, ముక్క చాలా కుక్ అవ్వదనమాట. కాసేపు మూత పెడితే చాలా తొందరగా కుక్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా మూత పెట్టి అయితే కలుస్తుంటే అడిగిన అంటుకుపోతూ ఉంటుంది. అందుకనే అంటుకోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే అరటికాయ బంగాళదుంప ఒకటి ఎప్పుడు కడాయికి అంటుకుంటుంది. టమాటాలు కుక్ అయిపోయింది ఫిఫ్టీ పర్సెంట్, ఇంకా టమాటాలు కూడా యాడ్ చేశాను, బాగా కలిపేసుకుందాం. ఇవి కూడా ఇప్పుడు ఏంటంటే ముందు వేయొద్దన్నాను కదా, ఇప్పుడు వేస్తే తొందరగా కుక్ అవుతాయండి. చూసారు కదా, ఇంక ఇవి కూడా ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసాం అనుకో, ఇది కూడా తొందరగానే కుక్ అయిపోతుంది, చాలా ఈజీగా కుక్ అయిపోతుందండి. సాల్ట్ ముందు ముఖ్యంగా గుర్తుపెట్టుకొని సాల్ట్ వేయకపోతే ఎంత తొందరగా కావాలంటే అంత తొందరగా అరటికాయ కర్రీ కుక్ అయిపోతుంది. ఖచ్చితంగా మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలకు ఒకసారి ఇలా తీసి కలుపుతూ ఉండాలి, అడుగు పెట్టేయకుండా. ఇంకా టమాటాలు వేస్తాం కాబట్టి ఇప్పుడైతే అడుగు పట్టదండి ఖచ్చితంగాన, ఎందుకంటే టమాటాలోంచి వాటర్ అయితే దిగుతుంది కదా. ఆ వాటర్ దిగడం వల్ల ఏంటంటే టమాటా నుంచి వాటర్ దిగడం వల్ల అయితే మాత్రం ఇంకా అవ్వదు. ఒక స్పూన్ అయితే పసుపు, చిన్న స్పూన్ పెట్టుకున్నాం కాబట్టి అన్నిసార్లు వేస్తున్నాను అనమాట నేను, పెద్ద స్పూన్ పెట్టలేదు. ఒక స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను. నేను రెండు అరటికాయలు అయితే తీసుకున్నాను అనమాట. చాలా మసాలా చాలా తక్కువ వేసుకున్నాను, మీ ఇష్టం అండి, మీకు ఎలా వేసుకుంటే అలా. గరం మసాలా అండ్ ధనియాల పౌడర్ కొంచెం చిటికెడు చిటికెడు వేసుకున్నాను. ఎక్కువ తినేవాళ్ళు వేసుకోవచ్చు, బట్ మసాలాలు ఎక్కువ తినకూడదు కాబట్టి జస్ట్ ఉందా లేదా అన్నట్టు నేనైతే యాడ్ చేస్తున్నాను అంతే, సరిపోతుంది టేస్ట్. అవి యాడ్ చేయకపోయినా కూడా కూర సూపర్గా ఉంటుందండి.
అవి వేసాక అయితే ఒకసారి బాగా ఇలా కలిపేద్దాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చెప్పాను కదా, ఉందా లేదన్నట్టే వేస్తున్నాను నేను మసాలాలు. ముందే కొంచెం ఒంట్లో కూడా బాగాలే, మసాలాలు తినకూడదు, అందుకే మీరైతే యాడ్ చేసుకోండి ఖచ్చితంగానే. ఒక స్పూన్ అయితే యాడ్ చేయండి. అండ్ చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ నీళ్ళు అయితే యాడ్ చేసి ఐలో పెట్టేసుకొని శుభ్రం కలిపి మూత పెట్టేస్తే రెండు నిమిషాలు ఉడికిపోతుందండి అరటికాయ. నేను ఇప్పటికొచ్చి కూడా సాల్ట్ యాడ్ చేయలేదు. సాల్ట్ యాడ్ చేస్తే కుక్ అవ్వదు, అరటికాయ ముక్క అలానే ఉంటుంది. లేకపోతే చాలా బాగా అన్ని ముక్కలు ఈవెన్గా చక్కగా కుక్ అయిపోతాయండి. చూసారా, దగ్గరగా అయిపోయింది, కుక్ అయిపోయింది. ఇప్పుడే వేస్తాను సాల్ట్ అనమాట. దించే ముందే వేయాలి ఖచ్చితంగా అరటికాయలోనండి, గుర్తుపెట్టుకోండి. సాల్ట్ అయితే తగిన సాల్ట్ అయితే వేసి కలిపేసిన అరటికాయ ఫ్రై రెడీ, సారీ అరటికాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. నచ్చితే ఒక లైక్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ కింద మీకైతే వస్తాయి. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ అయితే ఇచ్చేయండి ప్లీజ్. లైక్ ఇచ్చి ఛానల్కి అయితే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఒక లైక్ ఇచ్చి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి ప్లీజ్. అండ్ మీకు ఏ కర్రీ కావాలన్నా కానీ నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే వీడియో పెట్ పోస్ట్ చేయడానికే ట్రై చేస్తా, చేస్తాను కూడా. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే మాత్రం నిజంగా ఎక్సలెంట్గా ఉందన్నమాట. చాలా బాగుంది, నాకు ఇష్టమని కాదు. Bye bye.